ఏడో వచనం అక్కడే చదవండి అమ్మా.
పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండటానికి మాత్రం దేవుడు మనల్ని పిలవలేదు. అంటే దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడనేది నీకు అర్థం కావాలి. నీకు అర్థమైందా ఈ రోజైనా? దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడయ్యా అంటే అక్రమంగా జీవించడానికి, జారత్వాలు జరిగి జీవించడానికి, వ్యభిచారంతో జీవించడానికి కాదు దేవుడు నిన్ను పిలిచింది. దానిలో నుంచి నువ్వు బయటకు వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు నిన్ను పిలిచాడు. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. సమరయ స్త్రీ దగ్గరికి ప్రభు ఎందుకు వెళ్ళాడు? ఆ స్థితిలో ఉన్నటువంటి ఆమెని సమాజంలోకి తీసుకురావడానికి దేవుడు వెళ్ళాడు. అవునా? సమరయ స్త్రీకి భర్తే లేడు, కానీ ఆరుగురు ఉన్నారని దేవుడు చెప్పాడు. అందరూ వదిలేశారు ఆమెని, కానీ దేవుడు వదిలిపెట్టలేదు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇది సరైన జీవితం కాదు, కాబట్టి నువ్వు మారాలి అని దేవుడు ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె నిజంగా మారింది. సమాజంలో మనుషుల మధ్యలో జీవించడానికి వచ్చింది. అంతకుముందు ఎక్కడో దూరంగా ఉండేది వేశ్యలాగా. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అంటే దానికోసమే. పాపం వలన వచ్చే జీతం మరణం. పాపంలో పడిపోవద్దు, మీరు పడొద్దు, మీ బిడ్డలు పడొద్దు. అదే సమయంలో ఆ, సమాజంలో ఎవరిని ప్రోత్సహించొద్దు. కొంతమంది దరిద్రులు ఉన్నారు. నేను ఈ మాట చెప్తున్నానని మీరు అనుకోవద్దు. కొంతమంది దరిద్రులను ఎందుకు అంటున్నానంటే వాళ్ళు పాపం చేయరు. అర్థమైందా? వాళ్ళు పాపం చేయరు, కానీ ఇటోడికి ఏదన్నా ఉందనుకో తలంపు, ఇటోళ్ళని ఒకళ్ళు రేపి, ఇటోళ్ళ స్త్రీలను ఒకళ్ళు రేపి వాళ్ళని పాపం చేసే లిస్టులో తీసుకెళ్తారు. వీళ్ళు చేయరు. పాపం చేసుకునే విధంగా, తప్పులో పడే విధంగా ఒక అమ్మాయినో ఒక అబ్బాయినో ప్రేరేపించే వాళ్ళు ఉంటారు కొంతమంది. వీళ్ళు చేయరు, వీళ్ళు అలా నడిపిస్తుంటారు సమాజంలో. లేదా ఒక కుటుంబంలో ఒక స్త్రీనో, ఒక కుటుంబంలో ఒక పురుషుడినో ఇలా రేపుతూ ఉంటారు. వీళ్ళు చేయరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏ పూర్వకంగా పాపం వైపుకు వెళ్తున్నావో ఖచ్చితంగా అది నీకు ఒక మూట అయింది, నీ కుటుంబానికి అది శాపం అయింది. యేసు ప్రభు ఆ స్థితిలో ఉన్నటువంటి మనల్ని బయటికి తీసుకురావడానికి వచ్చాడు. నువ్వు ఏ ఉద్యోగమైనా చెయ్యి, ఏ పనైనా చెయ్యి, ఎవరితోనైనా కలిసి ఉండు, కానీ పాపం చేయొద్దు. ఏం చేయొద్దు? పాపం చేయొద్దు. నువ్వు మర్చిపోతావేమో, నువ్వు మర్చిపోతావేమో, అది మాత్రం నిన్ను విడిచిపెట్టదు. ఒక మంచి కుర్రోడు, మాట చెప్పి ముగిస్తాను. ఒక మంచి కుర్రోడు, ఏ తప్పు లేదు, ఎక్కడికో వెళ్ళాడు. అక్కడ స్త్రీలు పురుషులు యవనస్తులు కలిసి ఉండేవారు. వాళ్ళు పాపానికి గురైపోయి ఒక తప్పు చేశారు.
వెళ్ళిపోయాడు. అక్కడ గదిలో ఒక పేరు ఏంటంటే హెచ్ఐ హెచ్ఐ హెచ్ఐవికి స్వాగతం అని ఒక పేరు రాసిందంట అక్కడ. అంటే ఏంటంటే అతడు తొందరపడి చేసినటువంటి ఒక తప్పు వల్ల తనకు ఒక రోగం వచ్చి పడింది. ఆ రోగం చివరికి ఎక్కడ తీసుకెళ్ళింది? మరణంలోకి తీసుకెళ్ళింది. దేవుని బిడ్డలారా, మీరు అర్థం చేసుకోవాలా. మరలా మరలా చెప్తున్నాను, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి. యేసు ప్రభు చెప్తుంది అదే. మొదట మీరు పాపం చేయొద్దు, రెండోది ఇతరులను పాపానికి రేపొద్దు, మూడోది స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, స్త్రీలతో పురుషులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా నీకు కనిపిస్తే అక్కగా భావించు, చెల్లిగా భావించు, నోటితో కాదు మనసులో. పైకి అక్క చెల్లి అని అని లోన చెత్త అంతా పెట్టుకొని సొల్లు చేయబాకండి. ఆంతర్యాన్ని దేవుడు చూస్తాడు, పైదేమో నువ్వు చెప్తావు అంతే. కాబట్టి మంచి హృదయంతో దేవుని ఆశీర్వాదాలు పొందే విధంగా జాగ్రత్తగా ఉండండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.